సొంతలాభం కొంతమానుకొని పొరుగువారికి సహయపడాలంటూ సహాయం అందించిన డాక్టర్ శంకర్ శర్మ. కర్నూలు నగరంలోని డాక్టర్స్ కాలనీలో ఉన్న బీసీ హాస్టల్ కు డాక్టర్ శంకర్ శర్మ ఫ్యాన్లను పంపిణీ చేశారు. B C hostel warden Ramesh doctor Shankar శర్మను కలిసి హాస్టల్లో సమస్యలు పరిష్కరించాలని కోరారు. స్పందించిన డాక్టర్ శంకర్ శర్మ గాయత్రి ఎస్టేట్ లోని సాయి గురుదత్త పాలిక్లినిక్ లో విద్యార్థులకు ఉపయోగకరంగా ఉండే సీలింగ్ ఫ్యాన్లను వార్డెన్ రమేష్ కు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ ధనవంతులు పేదవారికి సహాయం చేయడం వల్ల ఎంతో మేలు జరుగుతుందన్నారు. వెనుకబడిన రాష్ట్రంలో దాతల సహాయం చేయాలని ముఖ్యమంత్రి సైతం సూచించడం జరిగిందని శంకర్ శర్మ అన్నారు. జపాన్ దేశంలో ఒకరికొకరు సహాయం చేసుకుంటారని, అందువల్లే వారికి ఆయుష్ ఎక్కువగా ఉంటుందన్నారు.
కొన్ని సీలింగ్ ఫ్యాన్స్ డొనేట్ చేయండి సార్ ఆ పిల్లల కోసం అని అడిగినారు. అంటే సొంతలాభం కొంతమానుకొని పొరుగువాడికి తోడ్పడబోయే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని లాంగ్ బ్యాక్ గురజాడ అప్పారావు గారు చెప్పారు. అంటే ఎందుకంటే మనం బాగుపడడమే కాదు, నలుగురికి సహాయం చేసే ఆ తత్వం కూడా చాలా అవసరం ఇప్పుడు. అందులో మన చీఫ్ మినిస్టర్ గారు కూడా మన రాష్ట్రంలో వెనకబడిన రాష్ట్రం అంటే కొద్దిగా ఉన్నవాళ్ళు సహాయం చేయండి పేదవాళ్ళకని డైరెక్ట్ గా ఆయన కూడా ఒక గ్రామం దత్తత తీసుకోవడము, కొన్ని గోల్డెన్ ఫ్యామిలీస్ అని కొన్ని కుటుంబాలను కొంతమందికి సహాయం చేసే విధంగా మన చీఫ్ మినిస్టర్ గారు కూడా టేకప్ చేసినారు ఆ కార్యక్రమాన్ని. సో ఇందులో భాగంగా నేను కూడా వృత్తాభక్తిగా వీళ్ళ సహాయం చేశారు ఈరోజు. కానీ ఇలాంటి సహాయాలు మరిన్ని ఆ హాస్టల్ విజిట్ చేసి వాళ్ళకి అవసరమైన సహాయాలు ఇందు మూలంగా నేను చేయాలనుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే ఇకిగాయ్ అంటారు, అంటే అది ఒకినోవా అనే ప్లేస్ లో జపాన్ లో చాలా ఆయుర్దాయం ఎక్కువ అనమాట. హండ్రెడ్ ఇయర్స్ పైన పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు జపాన్ లో అక్కడ. అంటే ఇకి ఇకి అంటే పర్పస్, గాయ్ అంటే లైఫ్, అంటే పర్పస్ ఆఫ్ లైఫ్ ఏమి అని వాళ్ళు వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు అక్కడ ఫ్యామిలీస్ ను వాళ్ళందరినీ స్టడీ చేశారు. బ్లూ మూన్ జోన్స్ అంటారు వాటిని. అంటే ఏంటి ఈ బ్లూ జోన్స్ ఏంటి, వీళ్ళలో టైప్ ఆఫ్ హ్యాపీనెస్ కానీ టైప్ ఆఫ్ లైఫ్ కానీ ఎలా ఉంది అంటే most of the people ninety nine percent people ఒకరి కోసం ఒకరు సహాయం చేసుకోవడము అనే విధంగా వాళ్ళు ఒక సహకార పద్ధతిలో జీవించడం వల్లనే వాళ్ళు ఆనందంగా సంతోషంగా గడపగలుగుతున్నారు. ఏదైనా ఒక వస్తువు తీసుకునేటప్పుడు కాదు, ఇచ్చినప్పుడు ఎక్కువ ఆనందంగా ఉంటుంది. కాబట్టి నలుగురికి ఏదో ఒక తృణమో పణమో సహాయం చేయడం అనేది, ఇంకొకటి ఉన్నవాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా సహాయం చేయడం వల్ల వాళ్ళకి ఆనందం కలుగుతుంది కానీ ఎవరికి నష్టం కలగదు. ఎవరు ఒకరికి ఇవ్వడం వల్ల పేదవాడు కాడు. కొంతమంది ఆ విద్యార్థుల్లో వాళ్ళు సృజనాత్మకతలో చైతన్యం డెవలప్ చేసుకొని వాళ్ళు కూడా మంచి పొజిషన్స్ లో పోయినప్పుడు నలుగురికి సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళు డెవలప్ కావాలని, దాంట్లో చదివిన పిల్లలు గ్రేడ్స్ ర్యాంక్స్ బాగా రావాలని వార్డెన్ గారు చాలా కేర్ తీసుకుంటున్నారు, చాలా శ్రద్ధ వహిస్తున్నారు పిల్లల పట్ల. ముఖ్యంగా ఇతన్ని నేను అభినందిస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.